నేను చొక్కా ఎత్త చూడు, నేను చొక్కా ఎత్త చూడు, నువ్వు చూడకుంటే నేను ఇప్పేస్తా చూడు, జంబలకడి జారు మిఠాయా. ఎవడీడు? రాంబాబు గడిలా ఉన్నాడే. రే రాంబాబు, రే రాంబాబు, ఆగరా వస్తున్నాను.
ఎవరు నువ్వు ఇలా ఉన్నావేటి?
రే డాక్టరు కళ్ళజోడు ఇచ్చింది జేబులో పెట్టుకోవడానికి కాదు, కళ్ళకు పెట్టుకోవడానికి.
శివా, నువ్వేనా? నీ దగ్గరికే వస్తున్నాను.
అందుకేనా నేను పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు?
ఆ సరే గాని నువ్వేంటి మొహం చుంచు మొహంలా పెట్టావు?
రాత్రా మా నాన్న తిట్టాడు.
మీ నాన్న రోజు తిడతాడు, దానిలో కొత్త ఏముంది?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అదే రోజు తిట్టిన తిట్లే తిడుతున్నాడు, కొత్త తిట్లు తిట్టడే.
మీ నాన్నకి కొత్త తిట్లు నేర్పుదామా?
అది చాలా కష్టం. మా నాన్న నాలాగా తెలివైనోడేం కాదు, తొందరగా నేర్చుకోలేడు. అందుకే నేను గొప్పోడిని అవుదామని డిసైడ్ అయ్యా.
ఎలా అవుతావు గొప్పోడివి?
గొప్పోడవడం పెద్ద విషయం కాదురా, పేరు మార్చుకుంటే సరిపోద్ది.
అవునా, అదెలాగా?
గొప్పోడని పేరు మార్చుకుంటా,
సరే సర్లే, గొప్పోడని పేరు మార్చుకుంటూ గొప్పోడైపోతావా?
అదే మ్యాజిక్. ఇప్పుడు నువ్వు నన్ను ఏమని పిలుస్తావు కదా?
మహేష్ అని.
అదే నేను గొప్పోడని పేరు పెట్టుకుంటే
గొప్పోడని.
అది, అందుకునే గొప్పోడు అని పేరు పెట్టుకుంటా. ఊర్లో అందరూ మనల్ని గొప్పోడు గొప్పోడు అని పిలుస్తారు. ఎలా ఉంది మన ప్లాన్?
నువ్వు సూపర్ రా మహేష్. కానీ అదొక్కటే సజెషన్, నువ్వు పంతానికి పోయి గొప్పోడు అవ్వకపోయినా పర్లేదు కానీ బెచ్చగాడు మాత్రం కాకు.
నేనంటే నీకు ఎంత ఇష్టంరా?
చగాస్ ఇష్టమా తొక్క. అప్పుడు నన్ను అందరూ రాంబాబు అని పిలవడం మానేసి బిచ్చగాడి ఫ్రెండ్ అని పిలుస్తారు. అంతేకాదు అమ్మాయిలు కూడా దాకరు, అందుకే చెప్పా.
చి, స్నేహానికి పట్టిన చెదరా నువ్వు.
చదల ముందు తర్వాత కూడదు కానీ ముందు చెప్పాలనుకుని చెప్పిచావు.
నేను గొప్పోడని పేరు పెట్టుకున్నాను అనుకో, అప్పుడు మా బాబు కాదు కదా, వాళ్ళ బాబు వచ్చినా ఏమీ పీకలేడు.
నిన్ను పీకడానికి మా బాబెందుకు, నీ బాబే ఎక్కువ.
ఈ వాయిస్ ఎక్కడో చాలా సంవత్సరాల నుంచి వింటున్నట్టుందే.
నీ బాబునిరా.
నాన్నగారు మీరా?
వద్దురా, అంతొద్దురా, నువ్వు వాగిన వాగుడు అంతా నేను విన్నాను.
విన్నావా నానా?
విన్నా, నువ్వు ఎదవని తెలుసు కానీ మరీ ఎంత పనికి మాలిన ఎదవని మాత్రం తెలియదురా.
అయ్యో నానా, ద్రాక్ష పండు కడుపున యాపిల్ పుడుతుందా? చీమ కడుపున ఏనుగు పుడుతుందా?
పిచ్చి పిచ్చి కొటేషన్స్ చెప్పకు. ఇలాంటి వినడానికి వాట్సాప్లో కొన్ని గ్రూపులుంటాయి, వాళ్ళకి చెప్పుకో.
రాంబాబు, చేతిలో కొబ్బరికాయ దేనికిరా? మావాడు ఎక్కువ విసిగిస్తే వాడి తలమీ కొట్టడానికా?
కాదంకుల్, దేవుడు కొట్టడానికి. పంతులు గారు నాకు ఏలినాటి శని ఉందని చెప్పారు, అందుకే రోజు గుడికెళ్ళి దండం పెట్టుకోమని చెప్పారు.
నిన్ను పట్టుకుంది శని కాదు, మా యదవ. నువ్వు వీడితో తిరగడం మొదలుపెట్టావు, అప్పటి నుంచి నీ జీవితంలో దరిద్రం మొదలైంది. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, ఇప్పుడు పాస్ మార్కులు వస్తే చాలంటున్నావు. ఇప్పటికైనా అర్థమైందా నిన్ను పట్టుకుంది దరిద్రం కాదు మా యదవ అని?
నాన్న ఏదో పని మీద బయటకు వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి.
నేను పని మీద బయటికి వెళ్తే నువ్వు పని పాట లేకుండా నా పరువు తీస్తా ఉండు.
ఇంకా మనకి పరువుందా?
నువ్వు పుట్టినప్పుడే పోయింది, ఉంది అన్న భ్రమలో బతికేస్తున్నా. సర్లే, పెత్తనాలకి పోకుండా ఇంటికి త్వరగా తగలడు.
ఏరియాలో ఎక్కడున్నారు? ఎక్కడున్నారు బాబుగారు? మిమ్మల్ని సర్పంచ్ పిలుస్తున్నారు.
సర్పంచా? దేని గురించి పంచాయతీ చెప్పారా?
ఏమో నాకేం తెలుసు, మీరు ఏడు చేశారో.
ఆ ఎన్నని గుర్తెట్టుకుంటాం పదా, వాళ్ళే చెప్తారు.
రే మహేష్, గుడికి వెళ్ళాలి కదరా.
రే రాంబాబు, ఒకటి చెప్తాను విను. దేవుడు గుడిలోనే ఉంటాడా? ఎందు వెతికితే అందందు కలవాడు.
అంటే ఏంట్రా?
అన్ని చోట్ల దేవుడుంటాడు. ఇదిగో ఈ రాయిలో కూడా దేవుడుంటాడు. అందుకే కొబ్బరికాయ కొట్టేసేయ్, తలో ముక్క సర్దేద్దాం.
సరేరా.
ఏటి మ్యాటర్ రమ్మన్నారట? త్వరగా చెప్పండి, అక్కడ మాకు చాలా పనులున్నాయి.
ఆపరా ఆపరా ఆపరా. రత్తాలింటికెళ్ళి తోటకొత్తావా గడ్డా వెనక్కొత్తావా అని అడిగావంట.
ఏదో చెప్పాడు.
ఏదో చెప్పాడు.
ఏటయ్యా అలాగనేసారు? నేను ఎదవనా? మా ఆవిడ పెద్దదవా అంటుంది, మీరేమో ఎదవా అనేసారు. ఏమోలే బాబా.
అదే మా పాలేరు చెప్పాడు. రత్తాలింటికెళ్ళి తోటకొత్తావా గడ్డా వెనక్కొత్తావా అని అడిగావంట.
లేదా
దానిటనుక నీకేం పని?
ఎండ కలిసిపోయి చెట్టు నీడ కూర్చున్నాం, సరదాగా పాటలు పాడాం. ఈలోపు రత్తాలు వచ్చింది. అంతేగాని రత్తాల కోసం ఏం పాటలు పాడలేదు.
వచ్చాడండి సిద్ధి శ్రీరామ్ పాటలు పాడటానికి. ఆయన నువ్వు ఎప్పుడు నిజాలు చెప్పావు కనుక. ఒరే నువ్వు చెప్పరా రాంబాబు, జరిగింది జరిగినట్టు నిజాలు చెప్పురా.
మనం చేసింది చేసినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పరా. మనం ఎవరికి భయపడమని తెలియాలి అందరికి.
అలాగేరా. ఆ రోజు మేము ఊరంతా తిరిగి రత్తాలింటి దగ్గరికి వెళ్ళాం. నాకు దాహంగా ఉందంటే మహేష్ కష్టపడి పక్కనున్న కొబ్బరి చెట్టు నుంచి నాలుగు కాయలు తీసిచ్చాడు. రెండు నాకు, రెండు మహేష్కి. అక్కడే తాగేశాం. అప్పుడే రత్తాలు వచ్చింది. మన మహేష్ పాట పాడాడు.
ఏం పాట పాడాడు?
రత్తాలు రత్తాలు వత్తావా వత్తావా ఇత్తావా ఇత్తావా.
ఇదేంటీడు ఉన్నది చెప్పమంటే నిజం చెప్పేస్తున్నాడు.
అంతేనా ఇంకేమైనా అన్నాడా?
రత్తాలు రత్తాలు ఓ సొసి రత్తాలు, నిన్ను చూస్తే ఆగనన్నే నా చొక్కా బత్తాలు అని కూడా పాడాడు.
చెప్పరా చెప్పు, మనం తాగిన కొబ్బరి బొండాలు కూడా మన ప్రెసిడెంట్ గారు చెట్టు అని చెప్పు.
సారీ రా, మర్చిపోయాను.
ఒరే నువ్వు తెలిసి చేస్తావో తెలియక చేస్తావో కానీ ఇరికించేసావురా.
నువ్వే కదరా ఉన్నది ఉన్నట్టు చెప్పు, మనకేంటి భయం అన్నా.
అలా చెప్పమనంటే జరిగింది కాకుండా జరగంది చెప్పమని, అంతేగాని ఇన్నాళ్ళు నాతో తిరుగుతూ ఏం నేర్చుకున్నావురా?
ఆ చాలు చాలులే, నీతో ఉంటూ వాడు అలా ఉన్నాడంటే గొప్ప విషయమే.
అబ్బా, అంత తొందర ఎందుకు? దొరికినోళ్ళు దొంగలు, దొరకనోళ్ళు దొరలు, ప్రెసిడెంట్లు.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఎవరి గురించో కాదు, మీ గురించే. మీరు మీ బ్యాచ్ చేసే కార్యకలాపాలు.
ఏంట్రా ఒళ్ళెలా ఉంది?
అబ్బా, కొద్దిగా బద్ధకంగా ఉంది. మీకే కోడి పందాలు, మామిడి తోటలు, రికార్డింగ్ డ్యాన్సులు, పబ్ సెట్లలో బాగోతాలు. మీ పనే బాగుంది.
ఏంట్రా ఇవన్నీ మేము చేస్తున్నాను బెదిరిస్తున్నావా? నీ మాట నమ్మేదేవాడు. <laughs>
అవునా, సరే కొద్దిగా పక్కకు రండి.
దేనికి?
సినిమా రిలీజ్కి ముందు మీలాంటి పెద్దల కోసం ఒక స్పెషల్ షో వేస్తారు, తర్వాత ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారు. మాటలు నమ్మరు కానీ చూపిస్తే నమ్ముతారు కదా. కొత్త ఫోన్ కొన్నాను, one zero eight zero, full quality, పెద్ద స్క్రీన్లో చూపించేస్తాను. చూసేస్తారా? మన గ్రామం మన బాధ్యత వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, దాంట్లో బాధ్యతగా అప్లోడ్ చేసేస్తా. ఇలా దొరికేసామేంటి? రే, నువ్వు ఇలా వీడియోలు తీయడం మంచి పద్ధతి కాదురా. అబ్బా, మీరే చెప్పాలి మరి.
సరే, ఇది ఒక్కసారికి వదిలేస్తున్నా, వీడియోలు మొత్తం డిలీట్ చేసే.
సరే
సర్లేరా, కుర్రోడు కదా, ఆ మాత్రం అల్లర్లు ఉంటాయి. ఈసారికి క్షమించి వదిలేస్తున్నా, ఇక పైన ఏ అమ్మాయి జోలికి వెళ్ళకరోయ్.
అలాగలాగే. అప్పప్ప పాప అదిరిపోయింది.
ఇప్పుడే కదరా అలా అలాగా అన్నావో.
ఇప్పటికే అదే అంటున్నా, అలాగలాగే.